జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ Range Rover, कौन सा वेरिएंट है Range Rover में? Two thousand twenty two Range Rover. Range Rover का नाम, इसका नाम इसका नाम क्या है?
Land Rover Sport,
Land Rover Sport, Land Rover Range Rover, Range Rover Sport.
Range Rover Sport.
Diesel का है ना, पेट्रोल का है?
हाँ जी, नहीं पेट्रोल Two litre.
Two litre, okay. Sports diesel, sorry petrol, white colour, five seater, బాగా టూటో. Range Rover స్పోర్ట్స్ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ రిజిస్ట్రేషన్. అయితే నిన్న ఒక పార్టీకి చూపెట్టిన బండి, అయితే వాళ్ళు వీడియోలో కనబడ్డారు. వీడియో డిలీట్ చేయమంటే ఇక ఆ వీడియో డిలీట్ చేసిన, మళ్ళీ వీడియో తీస్తున్నా. పైసే క్యా మాంగ్ రే?
एक एक आठ।
ఏక్ కరోడ్ ఆట్ లాక్. నయా కిత్త రేగా?
नया तो दो से ऊपर है।
ఒక కోటి ఎనిమిది లక్షలు చెప్తుండు సార్. రెండు కోట్ల పైన ఉంటుందంట కొత్తది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కిత చలియే
आठ हजार।
ఆటా సార్? కేవలం ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. ఎనిమిది నై యార్, గ్యారह హజార్ చలియే.
ग्यारह हजार।
గ్యారह హజార్ పాంచ్ సో, పదకొండు వేల నాలుగు వందల నలభై కిలోమీటర్ తిరిగింది sir. Range Rover Sports petrol engine automatic, Land Rover company, Tata, diesel sorry petrol, D ఢిల్లీలో అమ్మకానికి ఉంది. పానోరామిక్ సన్ రూఫ్ వచ్చింది. ఎయిర్ బ్యాగులు ఎన్ని ఉంటాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాకు తెలిసి ఒక ఎనిమిది పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి సీట్లతో సహా. బండి అయితే మొత్తం ఒరిజినల్ ఉంది. Petrol engine two litre. ఇది చాబీ ఆన్ చేయంగానే ఈ ఫుట్ రోస్ట్లు ఆటోమేటిక్ బయటకు వచ్చేస్తాయి. ఈ వెనక బ్యాక్ రోలో కూడా సీట్లకు వెంటిలేషన్ ఇచ్చిండు. సెంటర్లో ఏసీ. ఇది front position. Range Rover Sports వెనక లాస్ట్ సెవెన్ సీటర్ ఉన్నట్టుంది. వెనకాల కూడా సీట్లు ఉన్నట్టుంది దీనికి. ఈ మనకు దీని మీద పెద్ద నాలెడ్జ్ లేదు సార్. మీకు ఆర్సీ కార్డు పంపు అంటే కూడా పంపిస్తా. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటే గిట్ట చెక్ చేసుకోండి. వెనకాల సీట్లు లేవు, ఓన్లీ ఇదే ఫైవ్ సీటర్. ఇది ఒకటి ఇట్లా లాగి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇది మనం అద్దనుకుంటే స్టెప్నీ కూడా అలాయ్ వీలే ఉంది. Range rover స్పోర్ట్స్ డీజిల్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ప్రీమియం వెహికల్. ఒక కోటి ఎనిమిది లక్షలు చెప్తుండు. పదకొండు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. White colour, two litre petrol engine. కొంచెం డిస్ బార్గెనింగ్ అవుతా, బార్గెనింగ్ ఉందంట సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయరి. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.